అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ప్రధానంగా ప్రభుత్వ పాఠశాలల్లో LKG, UKG బోధించడానికి ఈ కోర్స్ అనేది తప్పనిసరిగా చేయాలి. ప్రభుత్వం ఈసారి కొత్తగా ఒక కొత్త కోర్సును ప్రవేశపెట్టింది. ఆ కోర్స్ ఏంటనేది పూర్తి సమాచారం ఈ వీడియోలో చూస్తాము. So please subscribe channel and share your friends. So చూసినట్లయితే ప్రభుత్వ పాఠశాలల్లో LKG, UKG చెప్పేటువంటి టీచర్లు ఈ కోర్స్ తప్పనిసరిగా చేయాలి. అంటే రాబోయే కాలంలో ప్రభుత్వ పాఠశాలల్లోని, అంటే గత సంవత్సరం నుంచే ప్రీ ప్రైమరీ స్కూల్ ప్రవేశపెట్టారు. ఆ ప్రీ ప్రైమరీ స్కూళ్ళల్లో చెప్పేవారికి మరి ఈ కోర్స్ డిపిఎస్సి అనేటువంటి కోర్స్ అనేది సో చేయాలనేటువంటి ప్రతిపాదన. సో తప్పనిసరిగా అంటే వాళ్ళు రాబోయే కాలంలో ఈ కోర్స్ ఏదైతే ఈ ప్రీ ప్రైమరీ స్కూళ్ళల్లో ఆ పోస్టులు పడ్డప్పుడు ఈ కోర్స్ చేసిన వారికి మాత్రమే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చేసే వాళ్ళకి కాదు. ఆల్రెడీ ఇప్పుడు నెక్స్ట్ ప్రీ ప్రైమరీ టీచర్ల పోస్టులు పడ్డప్పుడు ఈ డిపిఎస్సి కోర్స్ అనేది తప్పనిసరిగా అడుగుతాడు. అంగన్వాడీ స్కూళ్ళల్లో పనిచేయాలంటే కూడా ఈ కోర్స్ అనేది అంగన్వాడీ స్కూళ్ళు అంటే అంగన్వాడీ అంటే ఉన్నటువంటి అంగన్వాడీ స్కూళ్ళల్లో కానీ అదేవిధంగా ప్రీ ప్రైమరీ స్కూళ్ళల్లో కానీ ఈ కోర్స్ అవసరం. అంతకంటే ముందు డిఈడి కోర్స్ ఉంది. ఆ డిఈడి కోర్స్తో పాటు ప్రజెంట్ డిపిఎస్సి అనేటువంటి కొత్త కోర్స్ అనేది ప్రవేశపెట్టింది. రాబోయే కాలంలో ఉద్యోగం ఈ అంగన్వాడీ స్కూళ్ళల్లో కానీ అదేవిధంగా మరి ప్రీ ప్రైమరీ స్కూళ్ళల్లో ఉద్యోగం కావాలంటే ఈ కోర్స్ అనేది తప్పనిసరిగా చేయాలి. సో మరి అసలు దీని గురించి గవర్నమెంట్ అఫీషియల్గా మనకు ఏం పంపించిందనేది చూద్దాం. అఫీషియల్గా వచ్చినటువంటి నోటిఫికేషన్ ఏంటి? So scheduled of TG DECET 2026 admission into DEd or DPSC. అసలు డిపిఎస్సి అంటే ఏంటి అనేది కూడా ఇక్కడ చాలా క్లారిటీగా చూసే ప్రయత్నం చేద్దాము. The chairperson of TG DECET 2026, director of school education TG Hyderabad hereby announce by following dates conduct by computer based test. ఈసారి సిబిటి మోడల్లో ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది వీళ్ళకు. Admission into DEd or DEd అంటే మీకు అందరికీ తెలుసు, diploma in elementary education, or DPSC diploma in pre school education అంటారు. అంటే ఇది అంగన్వాడీ స్కూళ్ళకు, అంగన్వాడీ స్కూల్లో పనిచేయాలంటే అదేవిధంగా LKG, UKG అంటే ప్రీ ప్రైమరీ స్కూల్లో పనిచేయాలంటే ఈ కోర్స్ అనేది చేసి ఉండాలి. త్రూ టీజీ డీసెట్ 2026 ఈ సంవత్సరం ఈ కొత్త కోర్సు ప్రవేశపెట్టింది.
అందులో ముఖ్యంగా DIETs, private unaided elementary in teacher education institutions including minority and non minority in the state Telangana for the academic batch 2026 to 28. అంటే 2 సంవత్సరాల కోర్స్ ఇది. ఈ ప్రైవేట్ కాలేజీలలో, ప్రైవేట్ డైట్ కాలేజీలో మరియు గవర్నమెంట్ డైట్ కాలేజీలో ఈ యొక్క కోర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. అందులో దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్డ్ అనేది అనౌన్స్మెంట్ చేశారు. సో 2 కోర్సులు. ఎగ్జామ్ వచ్చేసి ఎప్పుడు ఉంటుందంటే మే 21, 22 తేదీన ఎగ్జామ్ ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి డీటెయిల్ నోటిఫికేషన్ అనేది ఇది, the containing schedule or eligibility ఏంటి అనేది కూడా, ఎలా అప్లై చేయాలి, రిజిస్ట్రేషన్ ఫీజు కూడా ఎప్పుడు ఉంటుందంటే మనకు దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అనేది ఫిబ్రవరి లాస్ట్ వీక్లో మనకు పూర్తి సమాచారం అందజేస్తారు. ఇది గవర్నమెంట్ అందజేసినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ ఇది. ఓకేనా? ఇంకా దీని గురించి ఇంకా సమాచారంలో భాగంగా అసలు తెలంగాణ రాష్ట్రంలో 2026-28 అంటే 2 సంవత్సరాల విద్యా సంవత్సరం, అంటే ఈ విద్యా సంవత్సరం కోసం బ్యాచ్ అంటే ఈ వాస్తవానికి డైట్లో టీటీసీ అంటాము, డిఈడి అంటాము. ఈసారి కొత్త కోర్సు ప్రవేశపెట్టింది. ఆ కోర్సు కూడా గవర్నమెంటు డైట్ కాలేజీలలో, ప్రైవేటు డైట్ కాలేజీలలో వీటిలో ఈ 2 కోర్సులు అవైలబుల్ ఉంటాయి. ఒకటి డిపిఎస్సి, ఇంకోటి డిఈడి. సో డిఈడి అంటే మీకు అందరూ తెలుసు, డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్. ఈ డిపిఎస్సి కోర్స్ అనేది diploma in pre school education. ఇది అంగన్వాడీ స్కూళ్ళలో పనిచేసే వాళ్ళకు, దాంతోపాటుగా LKG, UKG రాబోయే కాలంలో అంటే ఉన్న వాళ్ళకు కాదు, కొత్తగా రేపు భవిష్యత్ కాలంలో ఉద్యోగాలు పడ్డప్పుడు, ప్రీ స్కూళ్ళలో ఉద్యోగాలు పడ్డప్పుడు ఈ కోర్స్ చేసిన వాళ్ళకి అవకాశం ఉంటుంది. తర్వాత ఇది డైట్ సెట్ వాళ్ళు, అంటే డైట్ సెట్ చైర్పర్సన్ అయినటువంటి సో నవీన్ నికోలస్, ఇక్కడ నవీన్ నికోలస్ ఐఏఎస్ గారు చైర్పర్సన్ ఈ విషయాన్ని. సో ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందంటే మే 21, 22 తేదీన ఉండే అవకాశం ఉందనేది తెలియజేశారు. ఇది కొత్త కోర్సు మొత్తం మీద, ఎందుకంటే ముందు ఈ కోర్స్ అనేది లేదు. ఈసారి కొత్తగా ఈ డిపిఎస్సి LKG UKG చెప్పే టీచర్లకు, అంగన్వాడీ టీచర్లకు, అంటే ఇప్పుడు నియమించబోయేటువంటి కొత్తగా నియమించడానికి ఉన్నటువంటి ఆ విధానంలో ఈ యొక్క డిపిఎస్సి చేసిన వాళ్ళకు అవకాశం ఉంటుంది అనేది మనకు దీని ఆధారంగా తెలుస్తూ ఉంది. సో మొత్తం మీద మీకు అవసరం లేకుండా మీ యొక్క ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళందరికీ షేర్ చేయండి. Thank you to all.